Very good evening friends. గుంటూరులో మళ్ళీ వర్షం ప్రారంభమైంది చూడండి. మెల్లగా జోరుగా హుషారుగా పడుతూ ఉంది. Wow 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 wow. Hi అండి అంజి గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. వర్షం స్టార్ట్ అయింది మళ్ళీ మెల్లగా. పాటిబండ్ల నాగయ్య గారు హాయ్ అండి. వర్షం పెరిగింది బాగా, చూస్తున్నారు కదా, జోరుగా హుషారుగా పడుతూ ఉంది. మీ చుట్టూ పడుతుంది కానీ మీకు పడట్లేదా వర్షం? మీకు కూడా పడితే ఆగండి, వెయిట్ చేయండి, ఓర్పుతో ఉండండి, ఓపికతో ఉండండి, వర్షం పడుతుంది ఇంకా. గాలి కూడా వీస్తుంది బాగా, వర్షంతో పాటు గాలి కూడా స్టార్ట్ అయింది. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, లైక్ చేయండి, త్వరగా ఎక్కువ మందికి వెళ్తుంది.
ముఖేష్ చింటూ గారు హాయ్ అండి. ఇది గుంటూరు, గుంటూరు బ్రో. ఆహా, చల్లటి గాలి వేస్తుంది, అద్భుతంగా ఉందండి క్లైమేట్. ఇప్పటి వరకు ఎండల్లో నిప్పుల కుంపటిలా ఉంది, ఇప్పుడు మాత్రం క్లైమేట్ బాగా పూర్తిగా మారిపోయింది, అద్భుతంగా ఉంది క్లైమేట్ అయితే. అవును అవును, కరెక్ట్ చెప్పారు అంజీ గారు. వర్షం బాగా పెరుగుతుంది విపరీతంగా. సౌండ్స్ చూడండి, సౌండ్స్ పెరిగాయి బాగా. Super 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 super, amazing. M Martin ACT, ఇది గుంటూరు బ్రో. ఇది గుంటూరు అవుట్కట్స్ లో ఉంటుంది, ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది అనమాట. వర్షం సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా, బాగా పెరిగింది వర్షం. వీడియో లైక్ చేయండి బ్రో, వీడియో లైక్ చేయండి ప్లీజ్. గాలి కూడా ఎక్కువగా వేస్తుంది ఈరోజు, వర్షంతో పాటు గాలి కూడా ఉంది.
ఓ ఉరుములు మెరుపు పిడుగులు పడతాయని చెప్తున్నారు. బహుశా ఇప్పుడు దాకా ఉరుములు లేవు, ఇప్పుడు ఉరుములుతున్నాయి చూడండి భయంకరంగా. ఆల్రెడీ మెసేజ్ కూడా వచ్చింది. ఓ ఎక్కువగా గాలి ఎక్కువ వేస్తుంది ఈరోజు. ఓ అయ్యో తడుస్తున్నాం రా.
చూస్తున్నారు కదా, వర్షం అయితే కంటిన్యూగా పడుతుంది. పెద్ద వర్షం కాదు కానీ గాలి గాలి వేస్తుంది. అది విషయం. క్లైమేట్ అయితే బాగా కూల్గా మారింది. Wonderful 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 wonderful. Pradeep గారు హాయ్ అండి. అందరికీ thank you. మళ్ళీ కలుద్దాం. వర్షం తగ్గింది కొంచెం. Hi madam, very good evening. బహుకాల దర్శనం. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీ వైజాగ్ ఎలా ఉంది? వర్షాలు పడుతున్నాయా? ఇలాగే ఎండలు కాస్తున్నాయా? మాకైతే ఒక 1 వీక్ నుంచి విపరీతమైన ఎండలు, అబౌవ్ 43, 44 డిగ్రీస్. కాకపోతే ఈవినింగ్ నిన్న ఈరోజు ఆఫ్టర్ 6 తర్వాత క్లైమేట్ కూల్ అయిపోయింది.
ఇప్పుడైతే లైట్గా వర్షం పెరుగుతుంది మళ్ళీ. మీరే చెప్పాలి మేడం, వైజాగ్ ఎలా ఉందో. అటు విజయనగరం, శ్రీకాకుళం ఆ ఏరియాలో భారీ వర్షాలు అంట కదా. వైజాగ్ నైసా? ఎండలు బాగా కాస్తున్నాయి అయితే వైజాగ్లో. వర్షాలు అయితే నాకు తెలిసి వర్షాలు పెద్ద వర్షాలు లేవు, మెల్లగా పెరుగుతుంది వర్షం. వైజాగే కాదండి, గుంటూరు కూడా అలాగే ఉంది. అబౌవ్ 40, 40, 43, 44 వరకు కూడా వెళ్తుంది డే టైము. ఈవినింగ్ నిన్న ఈరోజు వర్షం పడింది కాబట్టి కొంచెం కొంచెం కూల్ అయింది అంతే. రాత్రి మంచి వర్షం గుంటూరులో. మళ్ళీ ఈరోజు ఇప్పుడు 6 తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది అన్నమాట. క్లైమేట్ మారుతూ ఉంటుంది అప్పుడప్పుడు. యాక్చువల్గా మనకు ఏప్రిల్ మేలో మంచి ఎండలు ఉండాలి, బట్ మేలో వర్షాలు పడ్డాయి మనకి. ఆ తర్వాత జూన్, జూలై, ఆగస్టు, జూన్లో కూడా పడ్డాయి. ఆగస్టు, సెప్టెంబర్ నెలలో వర్షాలు లేవు. మళ్ళీ అక్టోబర్లో లైట్గా స్టార్ట్ అయింది. అది పరిస్థితి. బాగా చీకటిగా ఉంది కదా, వర్షం పెద్దగా కనిపించట్లేదు. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. అయ్యో, బాగా కనిపిస్తున్నాయి. గాలి వీస్తుంది విపరీతంగా.
మళ్ళీ వెళ్తున్నాడు వాడు. మా బాబు అండి, డాక్టరు. వాడు ఇంటికి వచ్చాడు. బస్ మళ్ళీ ఏదో కేసు అర్జెంట్ అయ్యంటే బహుశా మళ్ళీ రిటర్న్ అయ్యాడు. వర్షం బాగా పెరిగిందండి. ఓహో, బాగా పెరిగింది వర్షం. కానీ చీకటి కాబట్టి పెద్దగా కనిపించట్లేదు, కానీ వర్షం అయితే బాగా పెరిగింది. మీకు బాగా లుక్ చూడండి, వర్షం ఎలా పెరిగిందో చూడండి, మీకు అర్థమవుతుంది. Wow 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 wow.
ఓకే అండి, thank you very much. మళ్ళీ కలుద్దాం.